జై శ్రీరామ్, జై హనుమాన్. ఈ ఆంజనేయ స్వామి వారు పర్చూరు నుంచి చిలకలూరుపేట, గుంటూరు వెళ్ళే రహదారి పక్కనే ఉన్నారు. ఇటువైపు వచ్చినప్పుడు దర్శనం చేసుకోండి. చూడండి ఎంత బాగుందో, ఎంత పెద్ద విగ్రహము. జై శ్రీరామ్. ప్రశాంతమైన వాతావరణం. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇదే సర్కిల్ అనమాట. ఆ కారు వెళ్ళే వైపు చిలకలూరుపేట, అట్లాగే అదే రూట్లో స్ట్రైట్గా వెళ్తే గుంటూరు వెళ్తాం. ఇదే రూట్లో మనం రైట్కి వెళ్తే చీరాల, ఒంగోలు రూట్ అనమాట. జై శ్రీరామ్. నా గురించి పరిచయం చేసుకుంటాను. నా పేరు నరసింహారెడ్డి. నేను దేశంలోని దేవాలయాలన్నీ కూడా నా కళ్ళతో మీకు చూపిస్తాను. నాకు సహకరిస్తారని, ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. ఇట్లు మీ నరసింహారెడ్డి. జై శ్రీరామ్, జై హనుమాన్. జై శ్రీరామ్, జై హనుమాన్. ఇదే నా మొదటి వీడియో. అందరూ నన్ను ఆశీర్వదిస్తారని, సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ నరసింహారెడ్డి. జై శ్రీరామ్.